నవరత్నాల్లో భాగంగా పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసి వారికి స్థిరాస్తిగా నిలవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటి స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి అందిస్తుందని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల పక్షపాతిగా ప్రభుత్వం నిలిచి అన్ని సంక్షేమ పథకాలు గ్రామ సచివాలయం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా లబ్ధిదారులకు ఇంటి వద్దకే అందజేస్తుందని అన్నారు. పేదలకు ఇంటి స్థలాలు అందజేయడానికి ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి ప్రతిపక్షాలు సృష్టించిన ఎన్నో అడ్డంకులను దాటుకుని నేడు నియోజకవర్గంలో పదిహేడు వేల మందికి పైగా లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలు అందించామని చిర్ల జగ్గిరెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ చేసి ఇండ్ల స్థలాలు అందజేస్తామని, దానిలో భాగంగా కొత్తపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు వారి ఇంటి స్థలాలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక పండుగ మాదిరిగా ఇచ్చేసినటువంటి మహిళా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా మన మీ అందరికీ గతంలో కూడా చెప్పున్నాం, ఏదైతే మన నియోజకవర్గంలో సుమారు ఏడు వేల ఏడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఆరు వేల యాభై ఎనిమిది మందికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేసే కార్యక్రమం చేశాం. అలాగే మరి మీ అందరికీ తెలుసు ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, మామూలుగా ప్రతి పేదవాడికి ఒక కోరుకుంటుంది. అదేమిటంటే, నేను ఈ భూమి మీద సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జీవిస్తున్నాను, కనీసం ఒక రోజైనా నా సొంత ఇంట్లోనే నిద్ర చేయలేకపోయిన బాధ తీరకుండానే చాలా మంది చనిపోతున్నారు. మరి కొంతమంది అద్దెళ్లలో ఉంటూ ఉన్నారు. అద్దెళ్లలో ఉన్నటువంటి వారు మరి ఏదైతే ఎవరికైనా ఒంట్లో ఇంట్లో ఉన్న పెద్దవారికి ఒంట్లో బాగుండకపోతే ఆ ఇంటి యజమాని వచ్చి, ఏమమ్మా మీ ఇంట్లో మరి ఎలా ఎవరికో ఒంట్లో బాగాలేదట, మళ్ళీ ఇక్కడ చనిపోతే మాకు ఇబ్బంది, మీరు ఇక్కడి నుంచి ఇల్లు మారిపోండి అని చెప్తే చెప్పేటువంటి పరిస్థితులు. లేదా ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందంటే మరి ఓనర్ గారికి డబ్బు కట్టాలి, లేకపోతే ఖాళీ చేసేయమంటాడేమో అని చెప్పి అదో బాధ. ఇవన్నీ కూడా మీకున్నటువంటి బాధలు. మరి అటువంటి తరుణంలో మీరు ప్రభుత్వాలు ఉన్నాయి మా గురించి పట్టించుకుంటారో, మాకు న్యాయం చేస్తారన్న ఆలోచనతో గత ప్రభుత్వంలో కూడా జన్మభూమి కమిటీలకి మీ అందరూ పట్టుకెళ్ళి మీ ఆధార్ కార్డులు, మీ యొక్క రేషన్ కార్డులు జిరాక్స్ కాపీలు తీయడానికి మీ డబ్బులన్నీ అయిపోయి ఆ కార్డులన్నీ పట్టుకెళ్ళి ఇచ్చేవారు జిరాక్స్ కాపీలు. మీరు వెళ్ళిపోయిన వెంటనే చెత్తబుట్టలో పడేసేవారు. కానీ మొట్టమొదటిసారి జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి మీ అందరినీ ఒక ఆస్తికి హక్కుదారులు చేసి మీరు మీ ఇంట్లో గౌరవంగా, సంఘంలో, సమాజంలో గౌరవంగా బతకాలని ఆడపడుచునే విధంగా మొట్టమొదటిసారి ఆలోచన చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా మరి మీ అందరికీ తెలుసు, ఇళ్ల పట్టాలు గతంలో ఇచ్చారు కదా.
చాలా మందికి ఈయన వచ్చి చాకరీ గుడ్లు ఇచ్చాడు, పసుపు అందజేయడం అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు పిలిచారని చెప్పి అందరూ అనుకోవచ్చు. చేయకండి, మళ్ళీ చనిపోయినప్పుడు మనం కూడా మానవత తక్కువ ఆలోచన చేయాలా. మరి ఒకవేళ ఎక్కడన్నా పొరపాటు భార్య చనిపోయాడు, ఇంటి స్థలం వచ్చినవాడైతే మరి వారి భర్త ఉంటే భర్త పేరు మీద అవసరమైతే మీరు సర్టిఫికేట్ తీసుకుని మార్చి వారికి ఇచ్చేసే ఆ కుటుంబంలోనే ఇచ్చేసే కార్యక్రమం చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారిని ఈ సందర్భంగా మరి కోరుతూ ఉన్నా. అలాగే ఎక్కడైనా మరి దుబాయ్ వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి? దుబాయ్ దుబాయ్ ఎవరైనా వెళ్ళారు ఆడవాళ్ళు, అప్పుడు ఏం చేస్తారు? నూట యాభై మంది దుబాయ్ వెళ్ళారు ఆడవాళ్ళు, ఇంటి స్థలాలు వచ్చాయి, మరి ఏం చేస్తారు మనం? అవి కూడా క్యాన్సిల్ చేయకండి. మన మన మండలంలో కొత్తపేట మండలంలో నూట యాభై మంది ఆడవాళ్ళు పట్టుకుట్టి కోసం దుబాయ్లో పనిచేయడానికి వెళ్ళారు, వారికి కూడా ఇంటి స్థలాలు వచ్చాయి. ఏ స్థలం క్యాన్సిల్ చేయరు, అది కూడా అట్లా ఉంచి కలెక్టర్ గారికి రాసి అవసరమైతే దాన్ని కూడా వారి భర్త పేరు మీద చేయొచ్చు అంటే దాన్ని కూడా వారి కుటుంబ సభ్యుల మీద చేసే విధంగా మరి కలెక్టర్ గారిని కూడా అడుగుదాం. అంతేగాని అన్యాయంగా ఎవరి పట్ల కూడా క్యాన్సిల్ చేయరని మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి కాలంలో మరి నూట ఇరవై ఐదు సార్లు అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇంత లబ్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవడం కోసం మరి మీ పైన ఉంది ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుకు మరొకసారి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి మీకు స్థలం ఇచ్చిన పుట్టింటోళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి సందర్భంగా హృదయపూర్వకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగట్లేదు, ఒక్క కొత్తపేట నియోజకవర్గంలోనే మీ అందరికీ మాట ఇచ్చి మరి ఏదైతే మీకు ఇంటి పట్టాలు ఇచ్చామో మళ్ళీ ఆ భూములో మిమ్మల్ని కూర్చోబెట్టి మీ హద్దులు మీకు చూపించి ఒక జాకెట్ కూడా పసుపు కుంకుమ ఇచ్చి మరి మీకు మీ పుట్టింటి వారు ఇచ్చిన విధంగా నా సొంత ఖర్చులతో మీ అందరికీ కూడా ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. మరి జగన్మోహన్ గారు కూడా ఒక అడుగు ముందుకేశాడు. జగన్మోహన్ గారు చేసిన కార్యక్రమం ఏమిటంటే ఇవాళ మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకి మరి దస్తావేజ్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఏమిటి దీనివల్ల ఉపయోగం? మళ్ళీ ఇంకోసారి ఎందుకు పిలిచారు? మేమందరూ అక్కడి నుంచి వచ్చాం, వచ్చిన తర్వాత మాకు ఈ పట్టాలు ఈ గతంలో ఇచ్చారు కదా, ఇందులో కొత్త ఏముందని అనుకోవచ్చు. మామూలుగా ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి పట్టా ఎవరికి అమ్ముకునే హక్కు మీకు ఉండదు. కేవలం మీరు ఇల్లు కట్టిన అనుభవదారులు మాత్రమే, మీరు మీరు అనుభవించాలి తప్ప అమ్ముకునే హక్కు ఉండదు. కానీ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు మీకు దస్తావేజ్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించి దానికి అయ్యేటువంటి ఏడు వేల ఎనిమిది వందల రూపాయల ఖర్చు ప్రభుత్వమే భరించి మీ అందరికీ దస్తావేజ్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే రేపు కొంచెం మీకు ఇచ్చేటువంటి ఇంటి స్థలం మీకు కావాల్సిన వాళ్ళకి రాసుకోవచ్చు, లేదా ఎవరికి కావాల్సిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బాగా ముసలి ఉంటారు, రేపు ఎవరు చూస్తే వాళ్ళకి మీరు రాసుకోవచ్చు. ఆ రకమైన హక్కు అంటే మామూలుగా అయితే ఏదైతే మీ యొక్క కుటుంబంలో మీ తండ్రులో తాతలో మీకు ఏదైనా స్థలాలు కానీ పొలాలు కానీ ఇస్తే అది దాని మీద మీకు హక్కు ఉంటుంది. మీకు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, కానీ ప్రభుత్వం గట్రా ఇచ్చే హక్కు లేదు. కానీ ఇవాళ జగన్మోహన్ గారు ఇచ్చేటువంటి ఈ యొక్క దస్తావేజ్ మీకు కూడా అదే హక్కు కల్పిస్తాం. మీ స్థలాన్ని అవసరమైతే మీరు ఎవరికి కావాలంటే వాళ్ళు రాసుకునే హక్కు, ఎవరికి కావాలంటే వారికి అమ్ముకునే హక్కు. మరి జగన్మోహన్ గారి దస్తావేజ్ ద్వారా మీ అందరూ వైపున ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఇవాళ కట్టి మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి అమ్ముకునే హక్కు ఇచ్చాడని చెప్పి రేపే తాళం పెట్టేయకండి. ఏం చేద్దంటే ఎప్పుడైతే అమ్మేద్దాం చాలా మంది రెడీ కూర్చుంటున్నారు. కష్టాలు వస్తాయి, కానీ రేపు మీరు అనుకుంటారు నేను చెప్పే మాట నేను బతుకుంటాలో తెలియదు, కానీ భవిష్యత్తులో మీ యొక్క చెవుల్లో ఘోషిస్తుంది. అదేమిటంటే ఆ రోజు ఆయన చెప్పాడు, అయినా మనం అమ్మేశాం, ఈ రోజు దాని విలువ పాలు పెరిగిపోయింది, అనవసరంగా అమ్మేసుకున్నానని చెప్పి బాధ కలుగుతుంది. రేపొద్దున మీ పిల్లలకి మీరు ఆస్తిపాస్తులు ఇచ్చిన లేకపోయినా నా పేరు జగన్మోహన్ గారి పేరు చెప్పి మీరు మేము చెప్పిన మాట వింటే మీ మీ యొక్క పిల్లలకి మీరు ఆస్తిపాస్తులు ఇచ్చిన లేకపోయినా కనీసం నా పిల్లలకి నేను ఒక ఇల్లు ఇచ్చిన తృప్తి మీకు మిగులుతుంది. నేను చెప్పిన మాట విన్నారని చెప్పి మాకు ఆనందం కలుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కుటుంబాల్లో ఖర్చులు వస్తాయి, ఎవరికో ఒంట్లో బాగుండదు, లేదా ఏదో ఇబ్బంది వస్తుంది, ఇల్లు కట్టుకుంటారు కొంత ఇబ్బంది అవుతుంది. గమ్మున ఎటువంటి విషయాల్లో గమ్ముని దీన్ని ఏం పది రూపాయల వడ్డీ వరకు ఇచ్చేస్తే మళ్ళీ మీరు కళ్ళతో చూడరు. ఆ పది రూపాయల వడ్డీలో మీరు పడుకుని లేచేటప్పటికే డబుల్ అయిపోతుంటది. ఇంక దాన్ని ఆపలేం మనం. అంచేత ఒకసారి మీరు తాకట్టెట్టారా ఇక మీ స్థలం మీది కాదు. కాబట్టి దయించి మీ అందరూ ఆలోచన చేసి మీ స్థలాన్ని మీరు అట్టే పెట్టుకోండి. ఇవాళ అత్తగారికి స్థలం వస్తే కోడలు చక్కగా చూస్తుంది. రేపొద్దున మళ్ళీ తదనంతరం ఎవరికైనా రాసేద్దామో, ఎందుకు ఏదో కూడా కొంచెం బాగా చూస్తే బాగుంటుందని చెప్పి చక్కగా చూస్తుంది అత్తగారు. కోడళ్ళ స్థలం వచ్చిందనుకోండి, అత్తగారు చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఏం చేత మా కోడలు కొంచెం మంచి సైట్ ఉన్న ఆస్తిపరులు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఆవిడ బాగా చూస్తుంది. అలాగే భర్తలు, మీ ఎవరైతే మీ భర్తలు ఉన్నారో వారు కూడా మిమ్మల్ని చక్కగా చూస్తారు. ఎందుకంటే తేడా వచ్చిందనుకో ఇంటి పట్టి అడుగుమని చెప్తారు. ఇల్లు నాది, స్థలం నాది, ఇల్లు కట్టిన రెండు నాయే, మీ పనే ఉంది ఇక్కడ అని చెప్పి అడుగుతారు. అంచేత మీ అందరికీ హక్కు ఎందుకు ఇస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఇలా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీకు ఇల్లు ఇస్తే మీరు మీ అత్తగారిని చూస్తారు, మామగారిని చూస్తారు, భర్తను చూస్తారు, అలాగే మీ పిల్లలు కూడా కంట్లో పెట్టి చూసుకుంటారు మీరు. అంచేత మేమే నమ్మకంతో జగన్మోహన్ గారు ఈ మంచి కార్యక్రమం మీ అందరికీ చేస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.